పార్లమెంటు సమావేశాల్లో అమిత్ షా అధికార మదంతో అంబేద్కర్పై అనుచితంగా మాట్లాడారని, ప్రపంచమంతా కొనియాడే గొప్ప వ్యక్తి అంబేద్కర్ అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వారి సేవలను కొనియాడారు. ఆదివారం యాదగిరిగుట్ట పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఆదివారం యాదగిరిగుట్ట పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ, భువనగిరి అంటే పోరాటాలకు మారుపేరు అని గరితంలో బూర నర్సయ్య గౌడ్ ప్రజలను పట్టించుకోలేదని, పార్లమెంటు సమావేశాలలో అమిత్ షా అధికార మదంతో అంబేద్కర్పై అనుచితంగా మాట్లాడారని ఆరోపించారు. ప్రపంచమంతా కొనియాడే గొప్ప వ్యక్తి అంబేద్కర్ అని, మంచి పనులు చేసే వారినే దేవుడు అంటారు, కానీ అదే తీరుగా ప్రజలు దేవుడిగా భావించే వ్యక్తి అంబేద్కర్ అన్నారు. అమిత్ షా దళిత జాతికి అంబేద్కర్ వాదాలకు క్షమాపణ చెప్పాలని, ఏబీసీడీ వర్గీకరణపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించి అందుకు ముందుకు సాగుతున్నారన్నారు. అన్ని వర్గాలకు న్యాయం జరగాలని బీసీ కులగణన చేపట్టాం, కానీ దొరలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు పాల్గొనలేదన్నారు. దామాషా ప్రకారం నిధులు, పదవులు కావాలని 99% బీసీ కులగణన చేపట్టాం అని హోంశాఖ మంత్రి వెంటనే విత్డ్రా చేసుకోవాలని, bjpకి భవిష్యత్ లేదని 10 ఏళ్లలో కేసీఆర్ దళితులను విమర్శించారని ఆరోపించారు. సరైన సమయంలో bjpకి ప్రజలు బుద్ధి చెప్పారని, హిందూ మతం పేరుతో అధికారంలోకి వస్తున్నారని ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డిలు గంధమల్ల పూర్తి చేస్తే ఆలేరుతో పాటు ఇతర నియోజకవర్గాలు సస్యశ్యామలమవుతాయన్నారు.
అంబేద్కర్ పేరు ఒక దేవుణ్ణి తలుచుకున్నట్టుగా ప్రజలు తలుచుకుంటున్నారు. ముఖ్యంగా దళిత వర్గాలు తలుచుకుంటున్నారు. ఒక దేవుణ్ణి తలుచుకుంటున్నట్టుగా అంబేద్కర్ యొక్క పేరు రోజు రోజుకు ప్రజల్లో విస్తారంగా ముందుకు సాగుతా ఉన్నది. ఇది చూసి ఓర్వలేక, భరించలేక మరి ముఖ్యంగా bjp నాయకులకు హోంశాఖ మాత్యులు అమిత్ షా ఆ విధంగా మాట్లాడటం, అంబేద్కర్ గురించి ఎందుకు మాట్లాడతారు అనే మాట మాట్లాడటం అంటే మొత్తం దళిత వర్గాన్ని, పేద వర్గాన్ని, భారతదేశ ప్రజలందరినీ అవమానపరిచిండని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
మీ అందరు చూసిరు, రాజ్యసభలో హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏ విధంగా కించపరుస్తూ మాట్లాడటం జరిగిందో, ఢిల్లీలో జరిగిన విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. bjp ఏ నినాదంతో ముందుకు పోతుందో అన్న విషయాన్ని తెలియజేయడానికే ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీకు ఇప్పుడు నేను ఒక వీడియో ఏదైతే పార్లమెంట్లో అమిత్ షా గారు మొదలు మాట్లాడి తర్వాత దాన్ని వక్రీకరించారు, ప్రతిపక్షాలు దాన్ని వక్రీకరించి చెప్పే ప్రయత్నం కూడా చేసిండు. అదే వీడియోని ఇప్పుడు మీకు నేను ప్లే చేసి
దినదినాభివృద్ధి. అదే విధంగా పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వాన గంధమల్ల సాధించుకున్నాం. ఇవాళ 120 చెర్లు నిన్నంటే ఎండాకాలంలో కూడా గోదావరి నీళ్ళు తెచ్చి ఆలేరు రైతుల కాళ్ళు కడిగే అదృష్టం కల్పించినందుకు మంత్రివర్యులు ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, దీనికి సహకరించినటువంటి మా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ 10 ఏళ్లలో ఆలేరు వెనుకబడ్డది, ఆలేరు అభివృద్ధి అయినటువంటి
పోస్టులు పెట్టి 3 రోజులు రేవంత్ రెడ్డి గారు ఇంత పెద్ద స్టార్ని అరెస్ట్ చేస్తారా, అక్రమంగా అరెస్ట్ చేస్తారా? ఇంటికి పోతే గంట సేపు పోలీసు వాళ్ళని దురుసుగా ప్రవర్తించిండ్రు. ఆయన చెప్పినట్టు విన్నారు పోలీసు వాళ్ళు. వేరే వేరే వాళ్ళైతే ఇట్లా పట్టి గుంజుకపోతారు. అందుకే దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ముఖ్యమంత్రి గారికి అసెంబ్లీలో వచ్చిన ప్రకటన దాన్ని ఎదిరించిందంటే తప్పది. మీరు యాక్టర్లు అయితే గౌరవిస్తాం, మీరు మంచి సినిమాలు తీస్తే ప్రోత్సహిస్తాం. telangana లో మీరు ఆంధ్ర వాళ్ళైనా ఎవరైనా సరే ఆ సినిమా ఇండస్ట్రీ ప్రోత్సాహానికి నా సహకారం, మా ముఖ్యమంత్రి సహకారం. ఇవాళ చిత్రపురి కాలనీ కట్టి పోయినసారి ఆ ప్లాట్లన్నీ ఈ దొరలు పంచుకున్నారు. నేను వచ్చినాక విజిలెన్స్ చేసి ఆ సొసైటీ ప్రెసిడెంట్ 4 నెలలు జైలు వేయించాను. అవన్నీ తీసి ఆ జూనియర్ ఆర్టిస్టులకు మనిషికో ఫ్లాట్ ఇస్తున్నా, మనిషికో ప్లాట్ ఇస్తున్నా, 2 లక్షల రూపాయల గజం ఉంటుంది. ఎందుకో అది ఏం లేదు ఆ పని. ఆ చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు నల్గొండ జిల్లా సినిమా యాక్టర్, ఆయన పేరు మీద ఆ నాలుగు ఖాజాగూడ అంటే 2 లక్షల గజం. ఆడ నీకు 100 గజాలు ఇచ్చినా 2 కోట్ల రూపాయలు. ఆ ప్లాట్లు ఇవాళ నేను పేద ఆర్టిస్టులకు ఇస్తున్నా. ఆ విధంగా చిత్రసీమకు మేము అండగా ఉంటాం. కానీ మీరు మాత్రం ఇక ముందు ఇలాంటి తప్పులు చేయకండి. సమాజానికి పనికొస్తే మీ చేతనైతే సాయం చేయండి, లేదు మీరు డబ్బులు చేసుకోండి, సంపాదించుకోండి, సినిమాలు తీసుకోండి. చాలా బాధ అనిపించింది పొద్దున ముఖ్యమంత్రి గారి ప్రకటన మీద వాళ్ళు విమర్శించినప్పుడు. ముఖ్యమంత్రి ప్రకటన ఆయనకు బాధ అనిపించిందంట, మానసిక బాధ గురైందంట. అంటే చనిపోయిన గురించి మేము ఇంత బాధపడుతున్నాము, నీకు ఇంత బాధ లేదు, పరమార్థానికి లీగల్ టీం వద్దంటది. లీగల్ టీం వద్దు ఎందుకు వద్దంటది? ఎట్లా చేస్తున్నంటే ప్రతి దానికి ఎక్కడ దొరకాలన్నా ఈ ట్విట్టర్ ఈ ఇద్దరు పిల్లలు అసలు లీడర్ ప్రతిపక్ష నాయకుడు లేడు. ఎంత దౌర్భాగ్యం అంటే 28 రాష్ట్రాలల్లో ప్రతిపక్ష నాయకులు లేని రాజ్యం ఏదైనా ఉందంటే, రాష్ట్రం ఏమైనా ఉందంటే అది ఒక telangana. 4 సార్లు శాసనసభ పెడితే ఇప్పటికీ ఆ కుర్చీ ఖాళీ ఉంటుంది. ఇక ఆ ఖాళీ ఆయనకి అలవాటు అయినప్పుడు కుర్చీ చేసుకొని కూర్చొని గంధమల్ల చేస్తా చేస్తా.